గత సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో వెలుద్ది గ్రామంలో పద్నాలుగో వార్డులో షేక్ మాబుని అనే మహిళని తనకి పరిచయం ఉన్న శిరారుదిని అనే వ్యక్తి చంపేసి పారిపోయినాడని మనం కేసు రిజిస్టర్ చేయనుంది విచారణలో భాగంగా గత మూడు నెలల నుంచి కూడా తిరుగుతున్నాము ఉన్నాము కర్నూలు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఒక టీమ్గా ఫామ్ చేసి ఆ టీమ్ తిరుగుతూ ఉండగా మాకు రాబడిన సమాచారం మేరకు నిన్న మదార్పురం బ్రిడ్జి వద్ద ముద్దాయి ఉన్నందుకు సమాచారం రావడంతో అక్కడ వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది ముద్దాయిని విచారిస్తే ముద్దాయి గత పది సంవత్సరాల నుంచి కూడా సుంకం వసూలు చేసే పని చేస్తున్నాడని టెండర్ వేసుకొని గుర్తులో సుంకం వసూలు చేసేవాడు ఎనిమిది సంవత్సరాల క్రితము ఈ సుంకల్ వసూలు చేసే క్రమంలో షేక్ మహబూనితో పరిచయం ఏర్పడింది ఆ పరిచయం కాస్త వాళ్ళకి వివాహేతర సంబంధంగా ఉండేది గత ఆరు నెలల క్రితం నుంచి కూడా షేక్ మహబూబ్ని దూరం పెడుతూ ఉంది తను ఈ సుంతం వసూలు చేస్తున్నప్పుడు తను పరిచయంలో ముప్పై వేలు ఇస్తూ తనని ఎన్ని సంవత్సరాలు కూడా తను బాగా చూసుకుంటూ ఉండేవాడు ఈ ఆరు నెలల నుంచి దూరం పెట్టడంతో ఎందుకు దూరం పెడుతుంది అని తనకి కొద్దిగా అనుమానం వచ్చింది ఈ అనుమానము కొద్దిగా తను విచారిస్తే వాళ్ళకి తొగర్చేరు గ్రామానికి చెందిన జనార్దంతో పరిచయాలు ఉన్నాయని కొద్దిగా అనుమానం ఏర్పడింది గత అక్టోబర్ ఇంటికి వెళ్ళి అక్టోబర్లో ఇంటికెళ్ళి ఇంటి ఒంటరిగా ఉండడం చూసి మాట్లాడుతూ ఉండగా ఎందుకు ఇది ఇట్లా చేసి దూరం పెడుతున్నామని విచారించగా ఆ క్రమంలో నా ఇష్టం నేను ఎవరికైనా ఉంటాను నీతితో నాకు సంబంధం లేదు అనడంతో కోపంతో అక్కడే ఉన్న గడవాలు తీసుకొని మనిషిని ముక్కలుగా విలక్షణారహితంగా నరకడంతో ఆ మహిళ అక్కడ చంపుడు చంపేసి అక్కడికి పారిపోయినాడు పారిపోయి అప్పటి నుండి గుంటూరు విజయవాడ వైజాగ్లోకి పని చేసుకుంటూ గుంటూరులో గ్రౌండ్లో పని చేసుకుంటూ వేసుకున్నాడు గత నెల క్రితము ఒక నెల క్రితము గ్రౌండ్లో పని చేస్తూ కింద పడిపోయింది కింద పడిపోతే కుడికాలు కొద్దిగా ట్రాక్టర్ లాగా మోటార్కి పని చేయడం పోవడంతో డబ్బులు లేక పనికి డబ్బులు లేక పని దానికి ఉండడానికి లేక నిన్నటి మొన్నటి రాత్రి బయలుదేరి గుంటూరు చే గుంటూరు నుంచి మధ్య డోన్కి వచ్చి డోన్ నుంచి మదార్పురం దగ్గర ఆగి ఇక్కడ తీసుకొని డబ్బులు అడదామని లేక కర్నూలు పోదామని అక్కడ ఆవడంతో రాబోయే సమాచారం వచ్చి అక్కడ అరెస్ట్ అయింది ఈరోజు ముద్దాయిని డోన్ కోర్టుకి పంపిస్తున్నాము డిమాండ్కి వివాహేతర సంబంధానికి జరిగిన హత్య ఇట్లాంటి వివాహేతర సంబంధాలు కానీ ఎటువంటి దీని నుంచి ఇట్లాంటి సందర్భాల్లో మీరు చెప్పే ఎస్పీ గారు కానీ ఎవరైనా ఆఫీసర్లు చెప్పేది కఠిన చర్యలు తీసుకుంటాం మాకు దృష్టికి వస్తే తీసుకుంటాం ఇట్లాంటి కొనసాగితే మాత్రము కుటుంబంలో సంఘంలో ఒక చెడ్డ పేరుగా మిగిలిపోతుంది ఇలాంటివి ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయొద్దని